మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మీ సమస్య ఏమి?
ఈరోజు గోరంట్ల మండలం పాలసముద్రం క్రాస్ వద్ద దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఇల్లు లేనటువంటి పేదలు రెండు వందల మంది వ్యక్తిగతంగా గ్రామ సచివాలయం మొదలుకొని ఎంఆర్ఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఇళ్ల స్థలాలు పట్టాలు పంపిణీ కోసం దరఖాస్తు చేసుకున్నారు. నైన్టీ డేస్ స్కీమ్ కింద స్పందన కార్యక్రమాల్లో కూడా దరఖాస్తు చేసుకున్నారు. రెవెన్యూ గ్రామ సదస్సులు కూడా చేసుకున్నారు. అయినా వీటిని ఏమాత్రం పరిష్కారానికి కనీస ప్రాథమిక చర్యలు తీసుకోలేదు. గత్యంతరం లేక తప్పని పరిస్థితుల్లో పేదలు న్యాయం కావాలని చెప్పేసి గౌరవ హైకోర్టును ఆశ్రయించినారు. గౌరవ హైకోర్టు కూడా పేదలకి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రాథమిక చర్యలు తీసుకొని అర్హులుగా గుర్తించి పేదలందరికీ కూడా పట్టాలు పంపిణీ చేయాలా, వాళ్ళ నివాస ప్రాంతాల్లో గుడిసెలేసుకొని నివాసం ఉన్నటువంటి వాళ్ళ స్వాధీన అనుభవంలో ఉన్నటువంటి స్థలం ఏదైతే ఉందో అక్కడ పట్టాలు పంపిణీ చేయాలని చెప్పేసి గౌరవ హైకోర్టు జిల్లా కలెక్టర్ గారికి, మండల తహసీల్దార్ గారికి ఆదేశాలు ఇచ్చింది. ఏప్రిల్ రెండో తారీఖున రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చే ఆదేశాలు. అయినా ఇప్పటి వరకు కనీసం గౌరవ హైకోర్టు ఆదేశాలని అమలు చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు చిత్తశుద్ధి లేదు. పూర్తిగా గౌరవ హైకోర్టు ఉత్తర్వులను ధిక్కరించేటువంటి పని చేస్తున్నారు. అయినా ఈ రోజు కాకుండా రేపు వస్తాయని చెప్పేసి పట్టాలు పేదల ఆశతో అక్కడే నివాసం ఉంటున్నారు. ఆ నివాసం ఉన్నటువంటి ప్రాంతంలో నిరుపయోగంగా నాలుగు సంవత్సరాల నుంచి నీటి ట్యాంక్ ఉంది. ఆ నీటి ట్యాంక్ నీళ్లు ఇచ్చి పేదల దప్పిక తీర్చాలని చెప్పేసి ఇప్పటికి నాలుగైదు నెలల నుంచి దరఖాస్తులు చేసుకున్నాం, అర్జీలు ఇచ్చినా కూడా
ఇంతకుముందు ఇక్కడ మీరు చెప్పినారా ఆఫీస్లో?
మండల తహసీల్దార్ గారికి చెప్పినాం, తాగడానికి నీళ్లు ఇవ్వండి అని చెప్పి చెప్పినాం.
ఏం చెప్పినారు వాళ్ళు?
ఇది మా పరిధిలో కాదు, ఎంపీడీఓ గారి పరిధిలో ఉంది.
మీకేం చెప్పినారు సార్?
ఎంపీడీఓ గారికి నేను రెఫర్ చేస్తాను, ఎంపీడీఓ గారితో మాట్లాడండి అని చెప్పినారు.
ఎంపీటీఓ గారు ఏం చెప్పినారు?
ఎంపీడీఓ గారితో మళ్ళీ ఆ రోజు కూడా ఎంపీడీఓ గారితో మేము మళ్ళీ ఆయనకు కూడా దరఖాస్తు చేసుకున్నాం. గ్రామ సచివాలయం పంచాయతీ అధికారులకు పంపిస్తాం, వాళ్ళు తీర్మానాల ప్రకారం ఏ రకంగా నీళ్లు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయో చూసి ఇస్తామని చెప్పి చెప్తున్నారు.
ఎన్ని రోజులు అయింది మీకు చెప్పి?
ఇప్పటికి దాదాపు ఐదు నెలల కాలం అవుతుంది చెప్పి ఇంతవరకు నీళ్లు ఇవ్వడానికి దప్పిక కనీసం గొంతమ్మ గొంత తడపడానికి కూడా ప్రయత్నం చేయనటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఉంది.
ఇంతవరకు ఏం రెస్పాన్స్ లేదు. మీరు మీరు ఇంతకుముందు ఏమి ఇట్లా చేయలేదా? మళ్ళీ ఐదు నెలల తర్వాత
ఐదు నెలల తర్వాత మొన్న పదహైదు ఇరవై రోజుల క్రితం ఎంపీడీఓ గారి దగ్గర ఇట్లే ధర్నా కార్యక్రమం అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది.
అప్పుడు ఏం చెప్పినారు?
ఎంపీడీఓ గారు ఖచ్చితంగా ట్యాంకీకి నీళ్లు ఇచ్చేంత వరకు తాత్కాలికంగా టెంపరీగా రెండు రోజులకు ఒకసారి వాటర్ ట్యాంకు ఆ కాలనీలోకి పంపిస్తామని చెప్పేసి హామీ ఇచ్చినారు. హామీ ఇచ్చిందే తప్ప ఆ ట్యాంక్ ఇంతవరకు కాలనీలోకి రాలేదు. ఈ పరిస్థితుల్లో ఏమైంది అని చెప్పేసి మళ్ళా ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకునేటువంటి ప్రయత్నం మేమందరూ కూడా నాయకత్వం చేస్తున్నాం. ఎంపీడీఓ గారు లేదా అది మా పంచాయతీ మా పరిధిలో లేనిది, ఎంఆర్ఓ గారు చెప్తేనే మేము నీళ్ళు ఇస్తాం, ఆయన ఇవ్వద్దు అంటున్నారు. ఒక రకంగా మేము నీళ్ళకి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే మీ మీద కేసులు పెడతాము అని చెప్పేసి ఎంఆర్ఓ గారు చెప్పినట్లు ఎంపీడీఓ గారు, పంచాయత్ సెక్రటరీ గారు అంటున్నారు. కాబట్టి
నీళ్ళు ఇవ్వద్దని ఎవరు చెప్పినారు? ఎవరికి చెప్పినారు?
ఎంఆర్ఓ గారు పంచాయతీ సెక్రటరీ గారికి చెప్పినారంట, అక్కడ నీళ్లు ఇవ్వద్దండి, అది వివాదాస్పద స్థలము, అక్కడ ఇవ్వడానికి లేదు, మీరు నీళ్లు ఇస్తే మీ మీద కేసు పెడతామని చెప్పేసి ఈ విషయం మాకు పంచాయతీ సెక్రటరీ గారు చెప్పినారు.
ఏమని? ఆ. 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 ఈ విషయం మీకు ఎవరు చెప్పినారు? అంటే ఎంఆర్ఓ గారు కేసు పెడతామన్నారని.
కేసు పెడతామన్నారు, మీరు పోయి ఆడ అడగండి, ఆయన ఇమ్మంటే నేను ఇస్తానని చెప్పేసి ఎంపీడీఓ గారు నిన్నటి రోజు, పంచాయతీ సెక్రటరీ గారు నిన్నటి రోజు చెప్పినారు.
ఆ. ఇప్పుడు ఎం ఇప్పుడు ఎంఆర్ఓని కలిసినారా మీరు?
అందుకనే అందుకనే ఈరోజు ఎంపీ ఎంఆర్ఓ గారు పేదోళ్ళు తాగడానికి గొంతు తడపడానికి నీళ్లు ఇస్తారా?
ఉమ్. ఉమ్.
నీళ్లు అడిగిన పాపానికి ఈ పేదోళ్ళందరినీ కేసులు పెట్టి జైలుకు పంపిస్తారా? ఏదో ఒకటి చేసి చెప్పేంత వరకు, మాకు పరిష్కారం చేసేంత వరకు ఇక్కడి నుంచి కదిలేదే లేదు. మాకు నీళ్లు ఇస్తారో జైలుకు పంపిస్తారో ఏదో ఒకటి తేల్చాలని చెప్పేసి ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం చేస్తాను. నా పేరు పెద్దన్న, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, శ్రీ సత్యసాయి జిల్లా.